గుంటూరు జిల్లా మంగళగిరిలో చేనేత వ్యాపారస్తుల కోసం నిర్మించిన వైఎస్ఆర్ ప్రగడ కోటయ్య చేనేత వస్త్ర వ్యాపార సముదాయాన్ని రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మంగళగిరి ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ చేనేతల అభ్యున్నతిని ప్రగడ కోటయ్య ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. పార్లమెంటేరియన్గా ఆయన అందించిన సేవలు చాలా గొప్పవని పేర్కొన్నారు. బీసీలకు వైసీపీ ప్రభుత్వంలో అధిక ప్రాధాన్యత కల్పించామని తెలిపారు. బీసీలకు రాజ్యాధికారమే లక్ష్యంగా పనిచేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
కుల గణన అన్నటువంటిది చాలా అవసరం. అందుకే ఒక సంవత్సరం క్రిందట ఈ యొక్క క్యాస్ట్ సెన్సస్కి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి మనకు కులాల వారీగా గతంలో కానీ వెళితే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి, అంటే స్వాతంత్రానికి ముందు కూడా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు అన్ని సామాజిక వర్గాలు, అది ఓసీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీస్ కానీ జనాభా ప్రాతిపదికలో కులాల వారీగా ఆ సెన్సస్ అన్నటువంటిది లెక్కించేటటువంటి వాళ్ళు. యాభై ఒకటి తర్వాత ఈ యొక్క కులగణనలో ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీస్ మాత్రమే.